Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన ఈ రోజు 7వ తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. సో రేపు గురువారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో ఎంతమందికి అయితే డబ్బులు అయితే వచ్చేసాయి, అలాగే ఈసారి వచ్చేసి ఎన్ని ఎకరాలకు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం అండి. అలాగే మన తెలంగాణలో వచ్చేసి రైతన్నలు వచ్చేసి యాసంగి పంట వేస్తేనే ఇస్తారా డబ్బులు, లేదంటే ఇవ్వరని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఒక్కొక్కటిగా అన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. ఈసారి 6,000 రూపాయలు ఎందుకు ఇస్తున్నారు అన్నీ మనం అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియో అనేది మీరు అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. సో మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున అయితే వస్తున్నాయి అన్ని విషయాలు మనమైతే మాట్లాడుకోవచ్చండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది విడుదల అవ్వాల్సిన సమయం అయితే చాలా వరకు అయితే దాటేసినామండి. ఎందుకంటే యాసంగి పంట ఏదైతే ఉందో జనవరి నెలలో, ఆ నెలలో మాత్రమే డబ్బులు అయితే రావాలండి. అప్పటి నుంచి మన తెలంగాణలో ఏ రోజు ఇస్తున్నాం రేపు ఇస్తున్నాం దాదాపు పథకం ఏదైతే జనవరి 26వ తారీఖు అయితే ప్రారంభించడం జరిగిందో అప్పటి నుంచి చెప్తూనే ఉన్నారు. కానీ తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ చేయలేదని ఇప్పటికే మన వ్యవసాయ శాఖ మంత్రి పైన అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారి పైన వచ్చేసి మండిపోతున్నారండి. మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే మనకి ఇప్పుడు బయట వచ్చేసి ఎలాంటి ఆర్థికంగా సహాయాలు అయితే ఉండట్లే కాబట్టి రైతులకు కానీ ఇటు ఎంప్లాయీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా కొంచెం డబ్బులు అయితే ఆపడం అయితే జరుగుతుంది ఆయన అయితే చెప్తున్నారు. అయినా సరే ఈసారి ప్రభుత్వం మనకైతే వానాకాలం ఎప్పుడు వెళ్ళిపోయింది కదా, దానికి కూడా డబ్బులు ఇవ్వాలని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే డిమాండ్ అయితే చేస్తున్నారండి. సో మొత్తానికి ఏదేమైనా సరే ఈ రోజు నుంచి మరొక్కసారి 5 లక్షల వరకు అయితే రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఒక 2 రోజుల్లో పూర్తి స్థాయిలో డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందట. ఈ 5 లక్షల మంది వచ్చేసి మనకైతే ఆల్రెడీ లీస్ట్ అయితే వచ్చింది కాబట్టి ఈ లీస్ట్ విధంగా అందరికైతే డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ తరపున మన రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు, అలాగే PM Kisan సంబంధించిన డబ్బులు అన్ని విషయాలు మనమైతే మన రైతులకైతే చెప్తున్నాం కాబట్టి వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది ఎంతో కొంత ఉపయోగపడుతూ ఉంటుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకేనా friends? Thank you for watching. జై హింద్.